హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రేఖ, నేను ఒక హ్యాండ్ రైటింగ్ కోచ్ అండి. మన రోజువారీ జీవితంలో తల్లిదండ్రులు అనేక సమస్యలతో బాధపడుతున్నారు. అది పిల్లల చదువు పరంగా కానివ్వండి, వాళ్ళ ఆరోగ్యం పరంగా కానివ్వండి, కుటుంబ సమస్యలు కానివ్వండి, ఇలా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. అయితే ప్రతిరోజు సరైన తీరులో సరైన ఆలోచనతో ముందుకు పోవడం చాలా ముఖ్యమండి. అయితే ఈరోజు నేను 5 స్టెప్స్ యూజ్ చేసి ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది నేను చెప్తానండి. అయితే ఫస్ట్ స్టెప్ ఏంటి? Identify the problem. First step ఏంటండి? Identify the problem. అయితే ముందుగా ప్రాబ్లం ఏంటి అనేది మనము స్పష్టంగా తెలుసుకోవాలి. మనము ప్రాబ్లం ఏంటనేది స్పష్టంగా తెలుసుకోవాలి. ఇది మీ పిల్లల ఆరోగ్యం పరంగా కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, బిహేవియర్ కానివ్వండి, టైం మేనేజ్మెంట్ కానీ, ఇది ఏదన్నా అవనివ్వండి, మనం పిల్లలతో ఫస్ట్ ఏంటి ప్రాబ్లం అనేది ఐడెంటిఫై చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటండి? Stay calm and gather information. మనము సమాచారాన్ని సేకరించాలి. అసలు ఏమైంది, మనం చాలా ఆవేశపడకుండా శాంతంగా ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనేది పరిశీలించండి. పిల్లలతో మాట్లాడండి, వాస్తవాలు ఏంటనేది తెలుసుకోండి. థర్డ్ ఏంటండి? సాధ్యమైనంత వరకు పరిష్కారాలను ఆలోచించండి. అయితే ఇప్పుడు ఒక ప్రాబ్లం ఉంటుంది, దాన్ని ఒక్క ప్రాబ్లంకి ఎన్ని సొల్యూషన్స్, ఒక 3-4 సొల్యూషన్స్ ఆలోచించండి. మీరు కరెక్ట్గా థింక్ చేసే మూమెంట్లో మీరు ఏదైతే డిస్కస్ చేస్తున్నారో ఆ టైంలో పిల్లలను కూడా ఇన్వాల్వ్ చేయండి. దానికి ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి, ఒకటి కాకుండా 3-4 సెలెక్ట్ చేసుకోండి. అయితే ఫోర్త్ స్టెప్ ఏంటంటే ఆ ప్రాబ్లంలో ఒకటి చూస్ చేసుకోండి. ఇప్పుడు మనము ఒక ప్రాబ్లంలో ఒక సొల్యూషన్ చూస్ చేసుకోవాలి. ఏంటి? Choose and try one solution. అయితే ఇప్పుడు మనం ఏదైతే ప్రాబ్లం ఇంతకుముందు అనుకున్నామో సొల్యూషన్ గురించి 3-4 థింక్ చేసామో ఆ 3-4 సొల్యూషన్స్లో 1 సొల్యూషన్ ట్రై చేయండి. Any once try and try, దాన్ని మెల్లిగా ట్రై చేయండి, దాన్ని ఇంప్లిమెంట్ చేయండి, దాన్ని రిజల్ట్స్ ఏంటనేది కనుక్కోండి. ఓకే, నెక్స్ట్ ఫిఫ్త్ స్టెప్ ఏంటండి? Review and adjust if needed. అయితే ఏంటి, ఇప్పుడు మనం ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తున్నామో నచ్చకపోవచ్చు, ఇంప్లిమెంట్ చేయండి. ఓకే, మీకు నచ్చట్లేదు, don't worry, leave it. అయితే ఆ స్టెప్ ఇప్పుడు మీరు ఏదైతే 3-4 ఆలోచించారో అందులో ఒకటి చేశారు, ఇంప్లిమెంట్ చేశారు, మీకు నచ్చలేదు, వదిలేసేయండి. నెక్స్ట్ మిగతా 2 సొల్యూషన్స్ కూడా మీరు ఆలోచించారు కాబట్టి ఆ రెండిటిలో ఒకటి సాల్వ్ చేయండి, రెండిట్లో ఇంకోటి నచ్చకపోతే అది ఇంకొకటి ఇంప్లిమెంట్ చేయండి. ఓకే, ఒకటి కాకపోతే ఒకటి అలా ఆలోచించండి. ఎందుకు వర్కౌట్ అవ్వదండి. సో ఇది అండి ఈరోజు నేను 5 స్టెప్స్ యూజ్ చేసి ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలి అనేది నేను పేరెంట్స్కి చెప్పాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.